రావాలమ్మా రావాలి, అందరు రావాలి. ఎవరైతే స్ట్రెస్ లో ఉంటారో, ఎవరైతే టెన్షన్స్ తో ఉంటారో, ఎవరైతే కొంచెం బాధలో ఉంటారో వాళ్ళందరూ రావాలి, రావాలి, తొందరగా రావాలి, రావాలి. వీడియో చూడాలి, చూడాలి, నవ్వుతూ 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 ఉండాలన్నమాట. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ అనేది చేయకుండా చూసేయండి. మీరు ఖచ్చితంగా నవ్వుతారు, స్ట్రెస్ ఫీల్ ఉండదు, ఏమీ ఉండదు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. సో ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూసేయండి. మరి వెళ్ళిపోద్దామా వీడియోలోకి?
Hi friends, welcome to my channel Teju vlogs.
Hi friends, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో మరి ఏంటండి, చాలా రోజులు అయింది కదా నేను వీడియోస్ తీసి, సో అందుకే అనమాట. సో ఈ రోజు వీడియో ఏంటంటే కొంచెం మంచిగా ఫన్నీగా చేస్తామని అయితే ఈ వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ఓకేనా? సో ఈ రోజు వచ్చేసి నేను వీడియోస్, I mean songs తో ఫన్నీ అనేది చేస్తున్నాను అనమాట. ఓకేనా? మరి స్టార్ట్ చేస్తామా? రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ. ఆపమ్మా, ఆపు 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 ఆపు, ఆపే తల్లి, ఆపే. అయ్యయ్యో, ఎవరమ్మా నిన్ను రమ్మన్నది? చాలు చాలు, ఇంకా నువ్వేం రావద్దు, నువ్వేమి చేయొద్దు, నువ్వు గాడే పడుండు. అమ్మా వచ్చేద్దామనే వచ్చేద్దామనే, రా రమ్మని రామ్ చిలుక పిలిచిందట. రామ్ చిలుక, రామ్ చిలుక లేదు, గేమ్ చిలుక లేదు, నువ్వు రావద్దు తల్లో, నువ్వు రావద్దు. నువ్వు వస్తే నీతోటి మేము ఏగలేమమ్మా సామి. ఏమైందో ఏమో నా మదిలో ఈ వేళ. ఇదేమైంది నీ మదిలో? అయ్యయ్యో, కొంపదీసి ఏమైందా? అయిపోయిందా ఏంది? హోల్ గిల్ పడిందా ఏంది? ఏమైందో ఏమైందో అని చెప్తాడు. అయ్యో బిన్నే చెప్పమ్మా, భయం వేస్తుంది. హాస్పిటల్ కన్నా పోయేసి వచ్చేద్దామా ఏంటి? అయ్యో ఎట్లా పోయేమో అయిందంట చూస్తారా? రండ రండ రండ, ఈడేందో అయిపోయిందంట ఆమెకేదో. రండప్ప అంతా ఒకసారి వచ్చి చూసేయండి, ఆమెకి ఏదో అయితా ఉందంట, ఏమైపోయిందో ఏం తెలుస్తా ఉండలే. ఏమ్మా హాస్పిటల్కి వెళ్ళిపోదామా ఏంది? చందమామ రావే జాబిల్లి రావే. ఏందే చందమామ రావాలా, జాబిల్లి రావాలా ఏందే? మన పక్కలో ఏమన్నా ఉండరేమే? రమ్మనగానే సైకిల్ ఎత్తుకోనో లేదా కారు ఎత్తుకోనో బండి ఎత్తుకోనో రావడానికి. ఏం చెప్తానమ్మా నువ్వు? అమ్మ రావాలంట, అది యాడో ఉంది, ఎట్టొత్తది? ఏమన్నా తలకాయిందా లేదా నీకు చెప్పు మళ్ళా. హాయ్, ఏమన్నా చెప్తే మంచిగా చెప్పాలే. ఓసారి ప్రేమించాక ఓసారి మనసిచ్చాక మరుపంటే రానే రాదమ్మా. ఓ ఆపమ్మా, ఓసారి ప్రేమించాక ఓసారి మనసిచ్చాక మరుపు రాదంట. ఒకసారి కదా ఎన్నోసార్లు ప్రేమించిన, ఎన్నోసార్లు మనసిచ్చిన, ఇట్టే మర్చిపోతానులే.
ఆ భలే చెప్పినావులే తీ మళ్ళా నువ్వు. అందమైన చందమామ ఎక్కడున్నావో? ఏందే అందమైన చందమామ ఎక్కడున్నావోనా? ఏందే నీకేం కళ్ళు ఏమైనా కనిపిస్తుందా లేదా? అందమైన చందమామ గాడుండ్లే, ఎవరు అడిగినా చెప్తారు యాడుండారు చందమామ అంటే. నువ్వేంది ఎట్లా అంటాండవా? బాగా కన్నులు తెరిచి ఒకసారి ఆడు చూడు మళ్ళా. హాయ్. కోపమా నా పైన ఆపవా ఇకనైనా. కోపం రాదా? నేను పెట్టుకోండి తినేదానికి లడ్డు కొంచెం ఏదో పెట్టుకుంటే దాన్ని ఎత్తుకొని నువ్వు తినేస్తే కోపం రాదా? ఆ బాగా తినేసేది మళ్ళీ కోపం రాదా అంట. వస్తుంది కోపము. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. మౌనంగా ఉంటే ఎదిగిపోతావా? ఎట్లా ఎదిగిపోతావు నువ్వా? నువ్వు తెలిసి పడతానో నువ్వు తెలియక పడతానో నాకు తెలుస్తా ఉండలే. ఆ మౌనంగా ఉంటే ఏడ ఎదుగుతాము? నీలాగా కక్క కక్క అంటాడు కదా బాగా ఎదిగేదే. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. ఏందే జాబిల్లి కోసం నువ్వు వేచుండవా? యాడ ఇంతసేపు బాగా పనుకొని ఉంటివే, ఇప్పుడు యాడ వేచుండా అని చెప్తాండవో? మీ అమ్మ నువ్వు మళ్ళీ ఇట్లా పద్దాలు కూడా చెప్తావా నా తల్లే? సారస్తారస్తారా రత్తారత్తారత్తారే. సార్ వస్తారు మే, సార్ రాకుండా ఏడపోతారా? ఇంటికి వస్తారు మే, స్కూల్కి వచ్చే సారు.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు.
ఏం చక్కగున్నావురో నా సొట్ట సెంపలోడా. ఇది మే సొట్ట చెంపలుంటే ఎట్ల మే చక్కగా ఉంటాడా? ఏమన్నా తలకైందా లేదా నీకే? నాకు అర్థమైతా ఉండలే. అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక. ఏందే యాడమే నేను అలిగిందే? దిగవా నేల వంక, నేను యాడ నుంచి దిగేది? నేను కిందనే ఉంటే ఇంకెట్ట దిగుతానా? అయ్యో నువ్వేమో నీకేమో అయింది పొద్దున, ఒకసారి పోయి చూపించుకొని రా పోడా.
ఇది కదా నిజమంటే.
ప్రియరాగం వింటున్నా చిరునవ్వుల్లో ప్రేమ ఆ సందడి నీదేనా. ఏందా నీకేమన్నా తలకాయ లేదా? నాకేం అర్థమైతా ఉండలే.
లే తలకాయ లే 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 తలకాయ లే నాకు.
పెండ్లోళ్ళు వచ్చి సందడి చేస్తా ఉంటే నువ్వేందిడా ప్రేమ సందడి చేస్తాను ప్రేమని చెప్తాండవా? ప్రేమ చేస్తుంది కాదు ఆడ సందడి, అక్కడ పక్కింట్లో పెళ్ళింటోళ్ళు చేస్తా ఉండేదే కదా సందడి అంటే. ఆలు కనుల దానా నీ విలువ చెప్పుమైనా నా ప్రాణమిచ్చుకోనా ఒక మాట రాక మూగబోతినే.
ఒక మాట రాక మూగబోతిని. చాలు నిల్పమ్మా, ఒక మాట రాక మూగబోతుంట ఇట్లా లొట్ట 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 లొడ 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 వాగుతా ఉండవు. మాట రాకుండా మూగబోయినా నన్ను అబద్ధాలు చెప్తావు నువ్వు. ఎవరికి చెప్పేది నువ్వు? అమ్మా, చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా. చాలు, చిన్న చిన్న ఆశలు అంటావా? నాకు చాలా పెద్ద పెద్ద ఆశలు ఉండలే. నువ్వేందో చిన్న చిన్న అంటావే, నాకు చాలా పెద్ద పెద్ద ఆశలు ఉన్నాయి. హా. ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి హరి, కోకెత్తుకెళ్ళింది కొంటగాలి కొంటెగాలి. అన్ని నువ్వు పారే. ఆరేసేది ఏమిటి? అన్ని ఎత్తి ఇంకా బుండే బట్టలన్నీ ఎత్తేసి అన్ని ఎత్తి పారేసి, సరేనా? ఆరేసే పోయి పారేసిందంట. నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, నమ్మినా ప్రేమించే పిచ్చగాళ్ళైపోవద్దు. నమ్మదమ్మా, వేరే మార్గమే లే, మేము ఆడోళ్ళనే నమ్మాలి. హ? చెప్పు, నమ్మద్దు నమ్మద్దు అంటే నువ్వు చెప్తే మేము వింటామా? మేము ఇట్లనే నమ్ముతా పోతాం, సరేనా? అక్క అక్క బావ ఎక్కడే, చెల్లి చెల్లి నా పక్కనే. పక్కన ఏదా? యాడ నీ పక్కన ఏం కనిపిస్తాను లేదా బావా? యాడ అంటే బావ పక్కలో ఉన్న ఊరికేనే చెప్తావా? బావ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, నువ్వేమో పక్కనే.
Run.
So మీకు ఈ వీడియో అనేది నచ్చింది అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా?
Thank you for watching.